మనం ఏం కోల్పోయామో మన అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు మనం ఏం కోల్పోయామో ప్రతి మనిషికి గుండు చెప్పుడికి తెలుసు. అయితే మన amanchi krishna mohan గారు ఉన్నప్పుడు ఏ మేలు పొందామో అది మనందరికీ తెలుసు. అయితే మనకు కావాల్సింది ఏంటంటే ఒక మంచి నాయకుడిని కోల్పోయామని ఈ ఐదు సంవత్సరాలు మనం తెలుసుకున్నాం. ఈ ఐదు సంవత్సరాలను లేకపోవడంలో మనకు నాయకుడు మనకి ఏ ఏ విషయాల్లో మనం కోల్పోయామని మనకి కళ్ళ కట్టినట్టు కనపడుతూనే ఉన్నాయి. అయితే ఉన్న దినాలను మనం చేసింది ఏంటంటే ఉదయం ఆరు గంటలకే మార్కెట్లోకి వచ్చి కుర్చీ కూర్చో మన మెచ్చకారులు వేసిన పోరాడినాడు. నాకు తెలిసి నా ఊరు తెలిసినంత ఏ ఎమ్మెల్యే కూడా మార్కెట్లో వచ్చి ఆరు గంటలకే వచ్చి కూర్చోయి మన కోసం పోరాడిన ఎమ్మెల్యే ఎవరూ లేరు. మన amanchi krishna mohan ఉన్నాడు. అలాగే ఆరు గంటలకు వచ్చి కూడా మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు మన కొరకే ఐస్ బ్యాటరీ కొంత స్థలము అన్ని కొలతలు తీసుకుని అన్ని ఏర్పాటు చేసి అన్ని మన కొరకు నిర్మించి అన్ని చేసి పక్కన పెట్టి ఉంచున్నాడు. రాబోయే దినాల్లో మళ్ళీ అన్ని పూర్తి చేద్దామని ఇందులో మన ఆమంచి అన్ని మన చెత్తపరిచి ఉంచున్నాడు. మన ఊర్లో కొంతమంది బోకర్లు ఉన్నారు కదా, ఆ బోకర్లకి ఏమి చెందక మన బోకర్లకి ఏమి మన ఊర్లో ఉన్న బోకర్లకి ఏమి దొరక ఏమి నొక్కడానికి అవకాశం లేక మన ఆమంచిని మేము లేని పని అన్ని నిందలు వేసి లేని పని మాటలు చెప్పి గొర్రెలాగా మమ్మల్ని అందరూ ఓడిపోయి మన మాటలకు మళ్ళీ వాళ్ళ వెనకాల తిప్పిపోయి మనల్ని చేసి ఉన్నాడు. అలాగే మనం వారం రోజులు పది రోజులు కష్టపడిన కష్టం కూడా దోసుకుని ఉందిగా ఎవరు నేను కదా అని వాళ్ళు ఇష్టం వచ్చింది ఐదు సంవత్సరాలు అలా తిరిగిపోయింది. మన ఆమంచన్న మళ్ళీ నిలబడ్డాడు అనగానే మన ఊర్లో ఉన్న బోకర్లందరూ గుండెలో రైలు పరిగెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మన ఆమంచన్న మళ్ళీ వచ్చాడు కాబట్టి మళ్ళీ మన ఓటు విలువైన ఓటు మన ఆమంచన్నకు వేసి మన ఆమంచిని మళ్ళీ మనం గెలిపించుకొని మన ఊర్లో ఏదైతే కొదవై ఉన్న పెళ్ళిళ్ళు మనకి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాలను మన ఆమంచన్న తీర్చడాన్ని సభ ముగించు.